హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను చదివిన నా చిన్నప్పటి స్కూల్కి వెళ్ళాను, school మొత్తం తిరిగాను, నా టీచర్స్తో మాట్లాడాను. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను మా జనరేషన్ చదువుకి ఇప్పుడు జనరేషన్ చదువుకి చాలా తేడా ఉంది. చాలామంది అంటుంటారు ఆడపిల్లలకి చదువు ఎందుకని. వాళ్ళు చెప్పిన మాటకి చదువు ఒక్కటే సమాధానం. కష్టపడి చదివితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలాగే తొందరగా పెళ్ళిళ్ళు చేసుకొని ఎవడు సుఖపడినట్టు చరిత్రలో లేదు, ఏం పీకింది లేదు. కష్టపడి చదవండి, మార్పు తప్పకుండా వస్తుంది మీ జీవితానికి.
ఈ చర్చ్ మా వీధి స్టార్టింగ్లో ఉంటుంది. అప్పట్లో చిన్నదిగా ఉండేది, ఇప్పుడు చాలా ఫేమస్ చర్చ్ ఇది. అలాగే చాలా పెద్దదిగా ఉంది, చాలా బాగుంది కదా. అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. ఈ school నేను చదువుకున్న school. ఇది హై school కందుకూరులోనే ఉంది. మేము చదువుకునే రోజుల్లో ఇప్పటికీ చాలా తేడా ఉంది. నాకైతే చాలా బాధ అనిపించింది. మేము ఇక్కడ ప్రేయర్ చేసేవాళ్ళము. అప్పుడు మట్టి, దుమ్ము, ధూళి, ఎండ ఇరుకిరుగ్గా ఉండేది ప్రేయర్ చేయాలన్నా. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. అంతా రేకుల షెడ్ వేశారు, ఇలా స్టెప్స్ ఉన్నాయి. మేడమ్స్ అక్కడ పైన నిలబడతారు, ఈ పిల్లలందరూ ఇక్కడ కింద నిలబడతారు. అంత డెవలప్మెంట్ ఉండేది కాదు. ఈ సరస్వతి బొమ్మ అయితే ఇంకాస్త ముందు ఉండేది. అప్పట్లో సిల్వర్ కలర్ ఉండేది, ఇప్పుడైతే రంగులు రంగులు మార్చారు. పైన సిమెంట్ కట్టడం కానీ అదంతా ఏమి ఉండేది కాదు, ఏదో పాత పడిపోయినలా ఉండేది. ఇటువైపు అంతా ఇలా రూమ్స్ ఉన్నాయి. స్టేజ్ అయితే చాలా పెద్దదిగా ఉంది. పిల్లలు ప్రేయర్ చేసుకోవడానికి, అన్నం తిని చేతులు కడుక్కోవడానికి ట్యాప్స్ కానీ టేబుల్స్ కానీ అంతా మారిపోయింది ఇప్పుడు. టైల్స్ కూడా ఉన్నాయి, మాకు అలా ఉండేది కాదు. ప్రతి చోట ఇప్పుడు మట్టి ఏం లేదు, టైల్స్ నీట్గా ఇలా వేసేసారు. ఇది అప్పట్లో టీచర్ స్టాఫ్ రూమ్ ఉండేది, ఇప్పుడు ఇది హెడ్ మాస్టర్ రూము. ఇది లైబ్రరీ. ఇది అప్పట్లో మాకు లైబ్రరీ ఉండేది కాదు. ఇక్కడైతే స్కూల్లో పిల్లలకి ఏమి ఇస్తున్నారు, షూస్, యూనిఫామ్స్ వాళ్ళు అక్కడ పెట్టుకుంటారు చూపించడానికి. పోస్ట్ ఆఫీస్ డబ్బా కూడా ఉంది ఇక్కడ.
అప్పట్లో ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉండేది, ఇంత రూములు ఉండేది కాదు. మేము చదువుకున్న రోజుల్లో 7th, 8th, 9th, 10th ఈ 4 క్లాసులు ఉండేవి. 10 లేదా 15 రూములు ఉండేవి. ఇప్పుడు చూడండి అడుక్కడుక్కి ఇలా రూములు పడిపోయాయి. పిల్లలైతే చాలా చక్కగా మంచిగా చదువుకుంటున్నారు. మంచి వెలుతురు ఉంది, గాలి ఉంది, అలాగే వాళ్ళు కూర్చోడానికి బల్లలు ఉన్నాయి. ఎంత నీట్గా ఉంది, ఎంత బాగుంది కదా. నాకైతే చాలా బాధ అనిపించింది. మనకు కూడా ఆ రోజుల్లో ఉంటే మనం కూడా చదువుకునే వాళ్ళం, మనం కూడా మంచిగా ఉండేవాళ్ళం కదా అని చెప్పేసి. మన రోజుల్లో చదువు తప్ప ఇంకేం ఉండేది కాదు, ఇంత టెక్నాలజీ లేదు అప్పట్లో. ఇప్పుడంతా అంత గవర్నమెంట్లో వచ్చేసి అంత మంచిగా చదివించుకుంటున్నారు, చదువుతున్నారు. ఇది ఎప్పటో బీరువాలవి పైకి వెళ్ళి చూపిస్తున్నారండి. ఈ బిల్డింగ్ కూడా అప్పుడు మనం చదివే రోజుల్లో ఉండేది కాదు, ఇప్పుడైతే కొత్తగా కట్టుకున్నారు ఈ బిల్డింగ్. ఇప్పుడు అంతా మారిపోయింది. అందరూ సపోర్ట్ చేస్తున్నారు గవర్నమెంట్ పిల్లలు చదువుకోవడానికి. మా రోజుల్లో అంత సీన్ లేదు. ఇదంతా ఇలా బిల్డింగ్స్ ఉన్నాయి. అక్కడ నా రూమ్ అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూసుకుంటే చాలా మార్పు ఉంది. కూర్చోడానికి ఇలా బల్లలు పెట్టారు. బుక్స్ పెట్టుకోవడానికి కానీ పిల్లలు కూర్చోడానికి కూడా ప్రతి రూమ్కి ఇలా బల్లలు ఉన్నాయి. దాంతోపాటుగా డిజిటల్ ఉంది. మన చిన్నప్పుడు మనం కింద కూర్చొని చదువుకునే వాళ్ళం, బ్లాక్ బోర్డ్ ఒకటే ఉండేది. ఇది మెయిన్ రోడ్డు, అటువైపు బాయ్స్ హై school ఉంది. అది బాయ్స్ హై school, నేను ఉన్నది గర్ల్స్ హై school. చాలా ఫేమస్ ఆ ఊళ్ళో. ఈ షెడ్ అప్పట్లో ఉన్న ఎమ్మెల్యే 1,00,000 రూపాయలు ఇచ్చారంట. ఇంకా మిగతావి అక్కడున్న టీచర్స్ కొద్ది కొద్దిగా వేసుకొని డెవలప్మెంట్ చేసుకున్నారు. ఆ బిల్డింగ్ అక్కడ కనిపిస్తుంది అపార్ట్మెంట్, అది అప్పట్లో లేదు. అంటే కింద ఒకటే రూమ్లు ఉండేవి, పైనంత గ్రాండ్గా ఉండేది కాదు రూమ్లు. ఇక్కడ కూడా ఖాళీ ప్లేస్గా ఉంది. ఇది కూడా ఎప్పట్లో కడతారు, ఒక చిన్న రూమ్లో అయినా కడతారు. ఇక్కడ మా షాపులు ఉన్నాయి. అప్పట్లో ఇక్కడికి వెళ్ళి చూడకూడదు, చూస్తే కనుక మేడం తిట్టేవారు, అటు చూడకూడదు, మగవాళ్ళు ఉంటారు, మీకేం పని అని చెప్పి తాట తీసేవారు, చూడనిచ్చేవాళ్ళు కాదు. ఇది 8th class ఒకటే సెక్షన్.
ఇది 9th class B section, అంటే నా క్లాస్ అది. అక్కడ కిటికీ కనిపిస్తుంది కదా, దాని పక్కనే కూర్చునేదాన్ని నేను. ఆ మెమొరీ అలా ఉండిపోయింది. ఆ రోజులు మళ్ళీ రావు. మనం చదువుకున్న రోజులు, మనం ఫ్రెండ్స్తో కొట్టుకుంటా తిట్టుకుంటా, టీచర్స్ దగ్గర దెబ్బలాడుకుంటా, వాళ్ళ దగ్గర తిట్టి తిట్టి తిట్టించుకుంటా భలేగుండేది ఆ sweetmamories. చెప్తుంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఇవి స్టెప్స్ పైకి ఎక్కేది. ఇక్కడ కూడా పెద్ద చరిత్ర ఉంది మాకైతే. ఇది 9th class ఏ సెక్షన్, అంటే నా friends ఇక్కడ చదివేవారు. ఇక్కడ నేను 8 గంటలకు వెళ్ళాను కాబట్టి లాక్ వేసి ఉన్నారు. మాకు తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకెళ్లారు నాకు అడిగితే. ఇదంతా మన రూమ్స్. ఇదంతా ఇటువైపు టాయిలెట్స్ ఉన్నాయి. మా అప్పుడు టాయిలెట్స్ కూడా ఉండేది కాదు, చాలా గలీజ్గా ఉండేది అప్పట్లో. చూడండి, ఇప్పట్లో అయితే టాయిలెట్స్ వేసి ఎంత నీట్గా అమ్మాయిలకి చాలా సౌకర్యం చేశారు హై స్కూల్కి. ఇది టాయిలెట్స్ పక్కన వేరే వేరే క్లాసులు ఇవి. ప్రతి రూమ్కి బల్లలు ఉన్నాయి, అలాగే డిజిటల్ ఉంది, మంచి చదువు ఉంది, మంచి క్లాసులు కానీ టీచర్స్ కానీ అంతా బాగుంది ఇప్పట్లో. నాకు చూస్తుంటే చాలా బాధ అనిపించింది. మనం కూడా ఇలాగుంటే మంచిగా మనం కూడా చదువుకునే వాళ్ళం, మనం కూడా డెవలప్మెంట్ అయ్యే వాళ్ళం. మనకు అప్పట్లో ఇలాంటి గవర్నమెంట్స్ లేవు. ఇప్పుడు కాలం మారింది, టెక్నాలజీ మారింది, అంతా మారిపోయింది. అప్పట్లో మేము టీచర్ని చూస్తే వణుకొచ్చేది. మేము ఎక్కడైనా బయట కనిపిస్తే వాళ్ళు ఏమనేవారు కాదు, కానీ స్కూల్కి వచ్చిన తర్వాత తీసుకొచ్చి అదే మా క్లాస్కి వచ్చి మా పేర్లు వాళ్ళు గుర్తుండేది కాదు, తెలీదు. మా మొహాలు చూసి మమ్మల్ని లేపి పెద్ద స్టిక్ తీసుకుని కొట్టేవారు. మీకు అక్కడ ఏం పని, అక్కడికి ఎందుకు వెళ్ళారు, ఇక్కడికి ఎందుకు వెళ్ళారు, మీరు క్లాస్లో లేరేంటి అని చెప్పి ఫుల్ స్ట్రిక్ట్గా ఉండేది మా అప్పుడు. మాకు చదువు తప్ప వేరే ధ్యాస ఉండేది కాదు. ఇందాక చూపించాను కదా, ఇది బాయ్ హై school. ఇది ఇటు పక్క జీపులు కార్లు ఉంటాయి, అవి రెంట్కి తీసుకెళ్తుంటారు. ఇందాక చెప్పాను కదా స్టెప్స్ చూపిస్తానని, రండి. ఇక్కడ కూడా ముందు సిమెంట్ గచ్చులా ఉండేది, ఇప్పుడు అంతా టైల్స్ వేసేసారు. వర్షం పడింది కాబట్టి కొద్దిగా నీళ్ళు ఆగాయి అక్కడ. ఇక్కడ నా friends నేను కూర్చొని ఆడుకుంటా పాడుకుంటా ఒకరి మీద ఒకరు పడుకుంటా. అప్పట్లో శివమణి సినిమా మీకు గుర్తుందా, నాగార్జునది, ఆ పాటలు పాడుకుంటా అక్కడ కూర్చునే వాళ్ళం. 5 గంటలకి స్టడీ అవర్స్ అంటే కొద్దిసేపు అలా కూర్చొని వెళ్ళిపోయే వాళ్ళం. ఒక్కొక్కసారి అయితే స్టడీ అవర్స్ ఎగ్గొట్టే వాళ్ళం. మళ్ళీ మరుసటి రోజు మేడం కొట్టేది, మీరు ఎందుకు రాలేదు, ఎక్కడికి వెళ్ళారని చెప్పి వీపు విమానం చేసేది. చాలా స్ట్రిక్ట్గా ఉండేది మా చదువు అయితే.
క్లాస్లోనే ఉండాలి, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళకూడదు. ఇది సోలార్ సిస్టము, ఇప్పట్లో కట్టారు ఇది. అప్పట్లో అయితే మిద్ది ఒక్కటే ఉండేది. ఈ టాయిలెట్స్ అయితే కింద ఉన్న వాళ్ళకి, ఇందాక చూపించింది పైన ఉన్న వాళ్ళకి. అప్పట్లో మాకైతే కింద కూర్చుంటే అందరూ కానొచ్చేవాళ్ళు. గలీజ్గా ఉండేది, అంత మట్టి మట్టిగా ఉండేది, గలీజ్ వాసన ఉండేది, బాత్రూమ్ వాసన ఉండేది, అసలు ఏం బాగుండేది కాదు. ఇది సిమెంట్ రోడ్లా ఉంది ఇక్కడ అటుపక్క, అది కూడా అప్పట్లో మట్టి రోడ్లా ఉండేది. ఇది లైబ్రరీ. అప్పట్లో మాకు లైబ్రరీ లేదు, ఇప్పుడు లైబ్రరీ ఉంది, డిజిటల్ ఉంది, అమ్మ ఒడి, లంచ్, వాళ్ళ యూనిఫామ్స్ అంత బాగుంది. ఈ మేడం నాకు తెలిసిన మేడము, చాక్లెట్ ఇచ్చారు. ఇక్కడ డిజిటల్ లైబ్రరీలో కూడా డిజిటల్ ఉంది. వీళ్ళు శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు. రామన్ ఎఫెక్ట్స్ ఎంత బాగుంది కదా. ఇది మధ్యాహ్నం పూట పిల్లలు అన్నం తినే ప్లేస్. చూస్తుంటే పెద్ద హోటల్ లాగా ఉంది. చాలా నీట్గా చక్కగా కట్టారు. వారానికి 3 రోజులు వెజిటేబుల్ రైస్, 3 రోజులు టమాటా పచ్చడి, సాంబార్, లేదంటే ఆలు కుర్మా, కోడిగుడ్లు పెడతారు, పల్లీల చిక్కీ పెడతారంట. సూపర్ అంటే సూపర్ కదా. చాలా బాగా నచ్చింది నాకైతే ఇప్పట్లో. ఇది ఇక్కడ పిల్లలు ప్రేయర్ చేస్తున్నారు. వాళ్ళ పిల్లలకి 20 నిమిషాలు కేటాయిస్తారు. వాళ్ళు ఏం చదువుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలని చెప్పి చేస్తారు. వాళ్ళు ప్రేయర్ చేస్తున్న చిన్నతనం గుర్తొచ్చింది. ఇప్పుడు స్కూల్కి పిల్లలకి పంపించడమే కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ స్కూల్ టీచర్స్ కానీ బాగా కేర్ తీసుకుంటున్నారు చదువు గురించి, పిల్లల గురించి. వాళ్ళు ఎలా చదువుకోవాలి, వాళ్ళు ఎలా ముందుకెళ్ళాలి, మన సైంటిస్టులు ఎలా ఎంత కష్టపడ్డారు, ఏం కనుక్కున్నారు, మీరు కూడా అలాగే ఉండాలి అని చెప్పి వాళ్ళకి బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. పిల్లలకి బాగా చదివించుకోవాలి.
పిల్లలకి మనం ఏదైనా ఇవ్వగలిగింది అంటే అది ఆస్తి కాదు, చదువు ఒక్కటే. ఏదైనా కానీ దొంగతనం చేస్తారు కానీ చదువు మాత్రం దొంగతనం చేయలేరు కదా. అందుకని తప్పకుండా పిల్లల్ని చదివించుకోవాలి. ఈ school టీచర్స్ అయితే నాకు చాలా బాగా మాట్లాడారు. ఓల్డ్ స్టూడెంట్ కదా, మమ్మల్ని గుర్తుపెట్టుకొని మరీ వచ్చావు కదా అని చెప్పి మురిసిపోయారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతైనా మన టీచర్స్ కిక్కే వేరు, మన టీచర్స్, మన school అంతా. నేను చదివే రోజుల్లో ఈ మేడం ఏ సెక్షన్కి 9thకి వెళ్ళేవారు. ఈ మేడం ఇక్కడే చదువుకొని ఇక్కడే టీచర్ అయ్యారంట. ఈ మేడం వల్ల school కూడా బాగా డెవలప్మెంట్ అయింది. అంటే నేను చదువుకున్న school కదా, నాకు గుర్తు ఉండిపోవాలని చెప్పి ఆవిడ కూడా బాగా ఇక్కడ డెవలప్మెంట్ చేశారు. ఆ మేడం కోసం గంట సేపు కూర్చున్నాను. నన్ను చూసి ఎమోషనల్ ఫీల్ అయిపోయారు. అరే నువ్వా ఓల్డ్ స్టూడెంట్, నన్ను గుర్తుపెట్టుకొచ్చావా అంటే మామూలుగా అమ్మాయిలు ఎవరు రారు, నువ్వు నన్ను గుర్తుపెట్టుకొచ్చావు, చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి ఫోన్ నెంబర్ ఇచ్చారు, చాక్లెట్ ఇచ్చారు, చాలాసేపు మాట్లాడారు. ఇంకా ఆమె ఫేస్లో హ్యాపీనెస్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇది school బయట ఇలా సైకిల్ పెట్టుకుంటారు. అప్పట్లో అయితే మా లోపల పెట్టుకునే వాళ్ళం, ఇప్పుడు ప్రేయర్ చేసుకోవాలి అంతా అని చెప్పి ఇలా బయట పెట్టేస్తున్నారు. ఏం కాదు. ఇది మెయిన్ రోడ్డు. అక్కడ school గేట్ కనిపిస్తుంది కదా, అప్పట్లో నేను అక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు అక్కడ ఉండేది. 7th నుంచి 10th వరకు ఈ స్కూల్లో ఉండేది. అప్పట్లో నా friends అందరూ అక్కడే ఉన్నారని చెప్పి నేను 7th కూడా అక్కడే చదువుకున్నాను.
వీడియో షూట్ చేయడానికి కారణము అప్పట్లో మాకు ఫోన్లు లేవు. ఇలా యూట్యూబ్లో పెట్టుకుని నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు, స్వీట్ మెమరీ లాగా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, మీ school ఫ్రెండ్స్కి షేర్ చేయండి.